నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మాదక ద్రవ్యాలను అమ్మేవారిలో మనం చూసుకుంటే లాయర్లు ఉంటూ ఉన్నారు, పోలీసులు ఉంటూ ఉన్నారు, సాధారణ ప్రజలు ఉన్నారు, ప్రవాసులు ఉన్నారు. అలాగే ఎవరు ఎక్కడ ఎప్పుడు అక్రమ రవాణా చేస్తూ ఉన్నారో పోలీసులు కూడా పట్టుకోవాలంటే పెద్ద తలనొప్పిగా మారింది. కువైట్ ప్రభుత్వం, కువైట్ పోలీసులు ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్న, జైలు శిక్షలు, మరణ శిక్షలు ఎన్ని వేస్తూ ఉన్నా సరే కానీ కొంతమందిలో మార్పు రావడం లేదు. కువైట్లో ఇటీవల తన కార్యాలయంలో మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నందుకు పోలీసులచే అరెస్టు చేయబడిన ఒక లాయర్ మనం చూసుకుంటే వివిధ మాదక ద్రవ్యాలను కలిగి ఉన్నట్లు అంగీకరించాడు. విచారణలో అతను ఇరవై ఏళ్ల మహిళ నుంచి మాదక ద్రవ్యాలు అందుకున్నట్టయితే తెలపడం జరిగింది. అలాగే పోలీసులు ఆ యొక్క అమ్మాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇరవై సంవత్సరాల వయసు ఉన్న అమ్మాయి నాకు మాదక ద్రవ్యాలు అమ్మిందని చెప్పేసి ఆ యొక్క మాదక ద్రవ్యాలని నేను ఇన్ని రోజులు ఉపయోగించాను. ఆ యొక్క అమ్మాయి వివరాలు పోలీసులకు తెలిపిన తర్వాత ఇరవై ఏళ్ల అమ్మాయిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని ఆమెను కూడా విచారిస్తూ ఉన్నారు. అలాగే ఆమె వద్ద ఉన్న పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. విచారణలో లాయర్కు పదే పదే మాదక ద్రవ్యాలు సరఫరా చేసినట్లు ఆమె అంగీకరించింది. అలాగే బయట విదేశీ నెట్వర్క్ నుంచి తనకు మాదక ద్రవ్యాలు అందుతూ ఉన్నాయని ఆమె వెల్లడించింది. తదుపరి చట్టపరమైన చర్యల కోసం ఈ యొక్క కేసును పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పేసి ప్రస్తుతం బయట దేశాల నుంచి పెద్ద మొత్తంలో కువైట్కి మనం చూసుకుంటే సముద్ర మార్గం ద్వారా ఎక్కువగా మాదక ద్రవ్యాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.